ఈరోజు ప్రత్యేకంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు మారడం సహజం ప్రజల తీర్పును అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంటుంది అదే సందర్భంలో ప్రజల తీర్పును గౌరవించినప్పుడు గెలిచినటువంటి ప్రభుత్వాలు గెలిచినటువంటి నాయకులు ప్రజల ఆకాంక్షలను కూడా ఇచ్చిన హామీల ప్రకారంగా నెరవేర్చాలి ఎప్పుడైతే ప్రజా తీర్పును గౌరవించి ప్రభుత్వాలు మారుతాయో మారినటువంటి ప్రభుత్వాలు ఒకేసారి కాకపోయినా అంచెల అంచెలుగా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నటువంటి బాధ్యత గెలిచిన ప్రభుత్వ పన ఉంటుంది కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఈరోజు కరెక్టే నెల రోజులైంది మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినటువంటి తేదీ ఏడో తారీఖు నాడు డిసెంబర్ ఇరవై ఏడు జనవరి ఈ నెల మాసంలో పరిపాలన గాడి వదిలేశారు సమీక్షల పేరుతోటి సమయాన్ని వృధా వేస్తున్నారు ఇతరుల మీద నింద వేస్తున్నారు విలువైనటువంటి సమయాన్ని హైదరాబాద్కు ఢిల్లీ పర్యటనకే వెచ్చిస్తా ఉన్నారు అంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు ఏ హామీలు తెచ్చారో ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోకుండా తీవ్రమైనటువంటి కాలయాపన చేస్తూ ఉన్నారు అది కనబడుతూ ఉంది కొత్త ప్రభుత్వాల దేవుడొళ్ళు కొత్త పథకాలు ఉన్న పథకాలు రద్దు ఉన్నారు రైతు బంధు దిక్కులేదు ఇప్పటికీ కేసీఆర్ కిట్ బంద్ కేసీఆర్ న్యూటేషన్ కిట్ బంద్ కళ్యాణ్ లక్ష్మికి ఉసి ఉసిప్పటికి మాటలేదు ఈ అనేక కార్యక్రమాలను రద్దుపరుస్తూ ఉన్నారు ఎస్డిఎఫ్ నిధులు కాన్స్టిట్యూన్ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిధులు బస్వేశ్వరి డిఫ్ట్ ఈ మొదలగు డిఫ్ట్ పనులన్నీ కూడా రద్దుపరుస్తూ ఉన్నారు ఏ ప్రభుత్వం వచ్చినా గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలను గౌరవించి వాటిని అమలు చేస్తూ నువ్వు ఏదైనా కొత్త హామీలు ఇస్తే వాటిని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయాలి కానీ చాతదాన్ని నిరూపించుకుంటానికి కొత్తదేం లేదు కానీ ఉన్న పరుస్తా ఉన్నారు ఉదాహరణకి ఎలా గురులక్ష్మి పథకం మొదలైంది పోయిన గవర్నమెంట్లో ఎన్నికల కింద ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ గురలక్ష పథకాన్ని ప్రారంభించింది నాలుగు లక్షలకు టార్గెట్ ఇస్తే అందులో కలెక్టర్లు రెండు లక్షల పన్నెండు వేల తొంభై ఐదులకు మంజూరు ఇచ్చారు దాని జీవైఎంఎస్ నెంబర్ ఫార్టీ ఎయిట్ ద్వారా మన ముప్పై తారీఖు రద్దుపరిచారు ఆ మూడు లక్షల రూపాయలతోని పన్ను ప్రారంభించినటువంటి కొంత లబ్ధిదారులు కూడా ఉన్నారు కొన్ని చోట్ల ఇది కూడా పూర్తి అయిపోయినాయి మరి వారి గత ఏంటి రెండవది మీరు ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తామన్నారు జాగ లేని వారికి జాగిస్తామన్నారు మరి ఇంతవరకు జాగా ఎక్విజిషన్ కార్యక్రమాలు జరుగుతలేవు మీరు ఇస్తున్నది ఐదు లక్షలు ఐదు లక్షలు ఇచ్చి బెనిఫిట్స్ కట్టుకోమంటారా లేదా మీరు కట్టిస్తారా దాని విడుదాలు ఇప్పటికీ లేదు ఇంకా దాన్ని మాట లేదు ఇప్పటికీ ఐదు లక్షలు ఇస్తాం ఐదు లక్షలు ఇస్తాం ఉద్యమకారులకు రెండు వందల ఇరవై రెండు వందల యాభై గజాలు ఇస్తాం వారి తల్లికో తండ్రికో బతుకుంటే మెరకు ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం అంటే మీరు ఇవ్వటానికి అభ్యర్థం లేదు మాకు ఎప్పటి నుంచి కూడా ఇస్తారు దానికి టైం పాబంది ఉండాలి కదా దానికి లేదు నేను స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను టిఆర్ఎస్ గవర్నమెంట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మూడు లక్షల రూపాయల గృహలక్ష పథకాన్ని కొనసాగిస్తారా లేదా దాన్ని మీరు ఐదు లక్ష రూపాయలు ఇచ్చి ఆ మూడు లక్ష కట్టినటువంటి ఒక ఏరియాకు ఆదనంగా కట్టి కట్టించడానికి అవకాశం ఇస్తారా సపోజ్ మూడు లక్షల రూపాయలతో ఆయన మూడు వందల విషపులు కట్టాడు ఈ ఐదు లక్షల రూపాయలతో ఆదనంగా ఇంకేమైనా కట్టుమని అడుగుతారా స్వచ్ఛత ఇవ్వండి కొత్త ఐదు లక్షలు కట్టేటువంటి దానికి ఒక దగ్గర పేపర్లు చూశాను ఐదు లక్షలు నిర్మించి ఇస్తామని మీ మ్యానిఫెస్టోలో నిర్మించిస్తే ఇందులోంచి స్థలాలు స్థలాలు తీసుకొని అది ఇంకా మొదలు రాలేదు అంటే ఒక్కటి కూడా ఒక్కటంటే ఒకటి కూడా కేవలం ఉచిత బస్సు అది నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంటు కథానికి డబ్బులు వేయేది రక్తక్షరం డబ్బులు వేయేటువంటి అంశం కాదు అది ఆ బస్సులో కూర్చుంటే ఆ బస్సు ఛార్జీలు కట్టకుండా పోతే ఆ డిపో ఆర్టీసీ వాళ్ళు భరించుకుంటా ఉన్నారు ఆరోగ్య లక్ష్యం పెద్ద పది లక్షలు పెంచారు అది ఇప్పటికి ఇంకా దాని మీద ఇంకేమీ అమలు లేదు మీరు చేయాల్సినటువంటి ప్రధాన అంశాలు రైతు బంధు పదివేలు రూపాయలకి పదిహేను చేస్తామన్నారు పదివేలు కూడా ఇస్తలేరు అంటే ఐదు వేలు కూడా ఇస్తలేరు ఇప్పుడు మేము రైతుల వందరం మాకు ఎవరి ఖాతా డబ్బులు వల్లే ఇంకా పోయిన సంవత్సరం పోయిన టైంలో మేము తీసుకోలే జీవితా ఇచ్చాం మరి ఈ సంవత్సరం పెట్టుకుందామంటే డబ్బు మా అవసరం లేదు ఇంకా కాచి కూర్చోవగానే మీరు రెండు లక్షల రూపాయలు బ్యాంకులో తీసుకోండి తీసుకున్నటువంటి వారు అర్థట్టుగా తీసుకోండి నేను కూర్చున్న ఉత్సవం తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రూపాయలు మొత్తం మాఫీ అన్నారు చేయండి మేము అంగీకరిస్తాం ఆమోదిస్తాం హర్షిస్తాం ఇప్పటి దాన్ని అది తెలియదు గత లేదు గంట రెండు గంటల ఉచిత కరెంటు అన్నది మేనిఫెస్టోలు ఇచ్చిన మేము చెప్పి కొత్త కాదు ఈరోజు మేనిఫెస్టో నాలుగు వందల ఇరవై ఇచ్చారు నాలుగు వందల ఇరవై ఉచిత విద్యుత్ అన్నారు ఉచిత విద్యుత్ విద్యుత్ పదహారు ఐటమ్ ఇందులో రెండు రెండు లక్షల మాఫీ పద్నాలుగో ఐటమ్ ఈ ఉచిత విద్యుత్ ఈ ఈ హామీలన్నీ మీరు హామీలు ఇచ్చినట్టు కూడా అమలు చేస్తానికి రాశారా లేకపోతే ప్రజలను మోసం చేస్తాం రాశారా రైతులు మోసం చేస్తాను రాశారా పేదలు మోసం చేస్తా రాశారా దేనికోసం మేనిఫెస్టో విడుదల చేశారు మేము ఒకేసారి ఇప్పుడు నాలుగు వందల ఐదు హామీలు ఉన్నాయి మాకు తెలుసు ఒకేసారి మనం అడుగుతలేము కనీసం అంచెలంచ ఎప్పుడైనా స్టార్ట్ చేయండి తొమ్మిది లక్షల తొమ్మిది తొమ్మిది తారీఖు నాటి కుర్చుమీ కూర్చొని మాత్రన్నారు రెండు లక్షల రూపాయలు మా అది చేయండి ఇప్పుడు రైతు వ్యాసం చేసుకునే పంట వచ్చింది పెట్టుబడి లేదా అయితే చూస్తున్నారు పొలలేంబడి ఎక్కడైతే గోదావరి నీళ్ళు ఉన్నాయో బేసిన్ ఉందా అక్కడ నీళ్ళు పుష్కలుగా ఉన్నాయి పంట వేసి రైతు సిద్ధం ఉన్నారు అక్కడ లేదు ఈ విధంగా ఈ మేనిఫాస్టోలు అమలు చేయడానికి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు అదేవిధంగా సరే ధాన్యం అయితే అందరూ రోజు చెప్తా ఉన్నాం ఐదు వందల బోనస్ ఇస్తాం సంతోషమే ఇవ్వండి ఇప్పుడు వస్తుంది కేంద్ర ప్రభుత్వం ప్రకటించే ధర కంటే ఐదు వందల ఎక్స్ట్రా అన్నారు ఇవ్వండి నానకాలం అయితే ఇవ్వలే ఎందుకంటే నిన్న మొన్నటి దాకా రైతులు అమ్ముకున్నారు కొన్ని జిల్లాలో ధాన్యం దానికి ఇవ్వర్దా ఇవ్వలే రూపాయి ఇవ్వలే అదేవిధంగా పెన్షన్స్ పెంచామంటున్నారు ఇది ఎందుకు అడుగుతున్నామంటే ప్రజాప్రభుత్వం అనుకున్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యం గెలిచిన తర్వాత ఒక్కటి ఒక్కొక్కటిగా మీరు అమలు చేయండి మీకు గుర్తు చేస్తున్నాం మేమన్నీ మేము నిక్ష పడతలేం మేము గెలిచినా ఓడినా ప్రజాపక్షం మాది ఓడమని బాధ లేదు మాకు మేము కూడా ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నాం నలభై దగ్గర నలభై దగ్గర దాకా ఎమ్మెల్సీలు ఉన్నారు ఏ మా ఎంపీలు ఉన్నారు మేము కూడా బదిలీతో కోటతో గెలిచిన వాళ్ళమే మన కొత్త గెలిచిన వాళ్ళం మేము కూడా అవుతున్నాం మేము మా డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఇచ్చినటువంటి హామీలు గుర్తు చేస్తూ ఉన్నాను ఎందుకు అమలు చేస్తారు ఒక్కొక్కటిగా కేవలం ఓట్ డేస్ కూడా ఐదేళ్ళ వరకు కాళ్ళ గడపడం కోసం చేసింది మీరంతా పచ్చి దగా అవుతుంది పచ్చి మోసం అవుతుంది దేశంలో ఇట్లాంటి దగా ప్రభుత్వం నేను నేను కూడా అనేక సంవత్సరం రాజకీయాలు ఉన్నాను ఇలాంటి ఒక దగా చేసే ప్రభుత్వం నేను మొదటిసారి చూస్తా ఉన్నాను అదేవిధంగా ఈరియ కొత్త మొదలైంది మొదటిసారి మళ్ళా నిర్మల్ జిల్లా చెప్పులు అడ్డం పెట్టుకొని ఏవో క్యూరినారు అక్కడ పోలీసు యంత్రాంగం అడ్డం పెట్టుకొని యూరియా పంపించేస్తా ఉన్నా మరి పదేళ్ళు బిఆర్ఎస్ గవర్నమెంట్ లో యూరియా కొరత లేదు ఇప్పుడు యూరియా కొరత మొదలైంది అంటే దీనికి అవగాహన లేదు దూర దూరదృష్టి లేదు అదేవిధంగా నిరుద్యోగ పూర్తి ఎక్కడ ఉందా ఆయన అడుగుతానా లే అంటాడు ఆయన ఎవరు అయితే ఎక్కడ చెప్పినా ఎవరు చెప్పారు మా వారి నాయకులు ఎక్కడ ఎవరు చెప్పలేదే మేము ఎక్కడ మాట్లే అన్నారు నిరుద్యోగ బృత్తి ఆరు గ్యారంటీల్లో కానీ మేము డీప్లో కానీ మేము చెప్పలేము మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్తాం ఒక్క విషయం నిల్కొల్جو అప్తున్నా చెయ్ తన్నిది యరు బ లక్షర్ కావాలంటే ఎఫై చేసుకొని మాట్లాడండి ఓహో పేరస్ గార్డియా వావ్ కే liye हर महीने 4000 రూపాయలు बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे ఎవరు చెప్పులంటాయన అది ఎలక్షన్ మాన్ఫెస్టో పెట్టారు 46 నంబర్ నంబర్ మాన్ఫెస్టో మరి ఇవన్నీ చెప్పినటువంటి దాన్ని నిలబెట్టుకోండి మాకు తెలిసే మీకు ప్రభుత్వంలో ఉన్నారు మేము సహకరిస్తాం మేము కూడా కానీ ఎప్పుడైనా మేము ప్రజల పక్షం ఉంటాం ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజాపక్షం గొంతే తడుగుతాం మేము ప్రభుత్వాన్ని అదిలో బాధ్యత ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిస్తామన్నారు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి విద్యార్థులకు యువతి యువకులకు ఎలక్ట్రికల్ స్కూటర్ కొనియండి ఈ బస్సుకి రాయి ఆ ఇంటికి పోయేస్తారు కాలేజీ అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కొత్తగా మా వంటలో పదివేలు రూపాయలు ఇస్తామన్నారు నెలకు వండవారికి ఇందులో ఉంది నేను దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు అరుగుతలే నేను కొన్ని దీర్ఘకాలిక సమస్యలు కూరొచ్చేస్తాను సమస్య పరిష్కారం కాదు ఎవరన్నా సరే దాని టైం పడుతుంది ప్రణాళిక తయారు చేయాలి దానికి ఎస్టిమేట్ తయారు చేయాలి దానికి కొంత టైం తీసుకుంటుంది ఇవన్నీ దీనికి గా అటెండ్ చేసేటువంటి సమస్యలు చెప్పేది నేను పదివేల రూపాయలు ఇవ్వండి అమరవీళ్ళ వేలు ఇవ్వండి ఒక ఉద్యోగం కూడా మేము ఇచ్చిన ఉద్యోగం ఇచ్చినాం మేము చెప్పుకోలేకపోయినాం చాలా మందికి మా కార్మిదేశంలోనే మా జిల్లాలోనే నేనే మెనిస్టర్ ఉన్నప్పుడు మేము అందరం కలుసుకొని ఉద్యోగాలు ఇప్పించాం పది లక్షల రూపాయలు ఇచ్చాం అందజేశాం రెండు వందల యాభై గజాల జాగిస్తామన్నారు ఇవ్వండి ఇవన్నీ తక్షణంగా తీసుకునే చల్లు మేము దీర్ఘకాలికంగా పరిష్కారం చేయాల్సి అడుగుతలే మేము నాలుగు వందల ఇరవైలో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి అది మాకు తెలుసు ఇప్పటికిప్పుడే కావాలంటే కూడా కావాలి కొంత టైం తీసుకుంటుంది ఇమా మోజాలకు పదివేలు ఇస్తాం పన్నెండు వేలు ఇస్తామన్నారు ఇవ్వండి ఇవ్వండి వికలాంగులకు ఆరు వేలు అన్నారు ఇవ్వండి ఆసాపేట నాలుగు వేలు అన్నారు ఇవ్వండి ప్రతి పట్టణంలో రష్ పెరిగింది ఆటో నగర్ మంచి ఆలోచన వాళ్ళు చేసినటువంటి ఆలోచన ఆటో నగర్ ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి ప్రమాదాలు అవుతా ఉన్నాయి ప్రతి పట్టణంలో ఆటో నగర్ పెట్టించండి తలం సేకరించండి ఇక ఇక కళ్యాణ లక్ష్మికి మేము లక్ష నూట రూపాయలు ధరిస్తారు తులం బంగారం అన్నారు ఏంటి తులం బంగారం తీసుకొచ్చి స్టాక్ పెట్టండి మొండపోయి స్టాక్ పెట్టి అక్కడ పెట్టిన తర్వాత ఆ లక్ష రూపాయలు దరఖాస్తులు వస్తున్నాయి ఆ లక్ష రూపాయలు వస్తున్నాయి కానీ ఎక్కడో తుల బంగారం సంఘం చెప్తలేదు ఎక్కడ వాటిని మాట్లాడతలేరు తర్వాత ఇంద్రమ్మ కానుకనట అదేవిధంగా మాజీ సర్పంచులకు పదిహేను వందల రూపాయలట మాజీ వాడి ఉండలకు గౌరవవేతనం ఇవండి మళ్ళా సర్పంచులకు ఎంపీ వేతనం గౌరవవేతనం తెలుస్తామన్నారు తెలుసా అండి ఇవన్నీ ఏమి లేదు అంటే చెప్పేటి అన్ని తక్షణంగా గవర్నమెంట్ తీసుకునేటువంటి యొక్క నిర్ణయం తీసుకునేటువంటి అంశాలు ఇవన్నీ ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ అది పెద్దగా ఉన్నాయి టైం పడుతుంది కాబట్టి ఈరోజు మేము అడిగేది ఒకటి ప్రభుత్వానికి మాటలు చెప్పడం కాదు పందీ చూపియండి కేవలం ప్రజలు మోసం చేయకండి ఇందిరమ్మ ఇన్లు అన్నారు మిమ్మల్ని అసెంబ్లీ చేద్దాం అనుకున్నా నా కాన్స్టిట్యూన్సీలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంద్రమైన్లని చెప్పి శాంక్షన్ చేశారు దాదాపు ఒక పదిహేను పదహారు వేల ఎండ్లు మంజూరు చేశారు అందులో టెన్ పర్సెంట్ కట్టలే నాట్ ఈవెన్ టెన్ పర్సెంట్ కట్టలే నైన్టీ పర్సెంట్ బోగస్ కట్టకుండా బిల్లు చెప్పుకున్నారు నా కాన్సి జైలుకు లేరు నాయకులు చేరిపోయి ఉద్యోగస్తులు డిస్ట్రిబ్యూట్ అయ్యింది పాపం ఉద్యోగం బైలు వాళ్ళది మళ్ళా ఇంధన మహిళలు ఆ విధంగా కానివ్వకండి మళ్ళీ ఇంధనం పేరు పెట్టారు ఐదు లక్షల దా కోసం పేదవాళ్ళు గుర్తించండి న్యాయమైనటువంటి వారిని గుర్తించండి అరుణం గుర్తించండి వారికి అలార్ట్ చేయించండి కట్టిస్తారా కట్టించండి వాళ్ళు ఎటువంటి వచ్చి ఇది విధి విధాలు తయారు చేయండి విధి విధాలు తయారు కాలేదు కాబట్టి నేను ఒక్కటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి ఈ యొక్క స్వయం ప్రజాపాలన అన్నారు ఏం చేసి ఏం సాధించారండి కోటి ఇరవై లక్షల దరఖాస్తులు వచ్చినాయి నేటికి ఈరోజు అయిపోయింది నిన్నటికి క్లోజ్ అయిపోయింది ఇందులోనే మీరే రాశారు ఒక ప్రభు ఒక అంశంలో ఏమని చేయిత పథకం కింద ప్రస్తుతం పెంచం పొందుతున్న వారు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు అన్నారు వార్తకు దరఖాస్తు తీసుకున్నారు హీలవర్ పాపము ఇబ్బంది పడ్డారు ఈరోజు రైతు బంధు దాని దరఖాస్తు అవసరం ఉందండి పోయిన గవర్నమెంట్ రైతు బంధు ఇచ్చిన దరఖాస్తు తీసుకున్నామా రైతు బీమా దరఖాస్తు తీసుకున్నామా పెన్షన్ దరఖాస్తు తీసుకున్నామా కళ్యాణలక్ష్మి దరఖాస్తు పెట్టుకుంటూ ఇచ్చేసినాం దానికి అరాత కానీ లేకపోతే దరఖాస్తు ఇవ్వండి ముందు మీరు గుర్తిస్తాం ఇవన్నెంకా జరగలేదు అంటే ఇది కేవలము కాలయాపన కోసమే తక్షణమే ఇవ్వటానికి తప్పించుకోవడానికి చేసేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేత నిరూపించుకోలేక నిలిపించుకో నిరూపించుకోవచ్చు అని ఇవన్నీ తప్పుతో పట్టిస్తా ఉన్నారు ఇది వారి మాసాలు జరిపిస్తారు ఇట్లనే ఈ ప్రజాపాలన ఇందులో దర్ఖాస్తుదారు వివరాలు వేరే కుస్తి పట్టారు పాపం బ్లాక్లో ఉన్నారు లబ్ధిదారులు మరలక్ష పథకం రెండు వేల ఐదు వందలు అర్జెంట్ చూడండి ఎంతమంది ఇస్తారు చెప్పండి దీనికి స్వచ్ఛత లేదు రెండు వేల ఇంటికి ఒకటి ఇస్తారా లేకపోతే ఇంటున్నటువంటి ప్రతి ఆడబిడ్డకి ఇస్తారా తన క్లారిటీ లేదు ఇంట్లో నలుగురు కోడలు ఉంటారు ఇద్దరు బిడ్డలు ఉంటారు పద్దెనిమిది వేలు దాక్టారు అందరికి ఇస్తారా ఇవ్వండి సంతోషంగానే కుటుంబ బాగుపడతాయి గ్యాస్ సిలిండర్ ఇప్పటికి ఇంకా కనెక్షన్ ఐదు వందలకి రైతు భరోసా అయితే ఇంకా ఇప్పటికి దిక్కులే పదివేలు కూడా ఇస్తలేరు ఇదిగో చెప్తారు ఇంధనం మెల్లి సంఘం చెప్తాను ఇవన్నీ కూడా గురూ రెండు వందల యూనిట్లు మాఫ్ సోనియా గాంధీ గారు చెప్పారు మొత్తం రెండు వందల మొత్తం మాఫ్ వీళ్ళ బిల్లు వస్తున్నాయి నేను ఇలా పేపర్లో టీవీలు చూశాను ఒక ఇంటికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు బిల్లు వచ్చింది ఒక ఇంటికి పేదవాళ్ళ పాప ఆయన పద్మశాలి ఆయనకి బిల్లు వచ్చిందట మరి డెప్పులు మాఫ్ చేస్తారు ఇవన్నీ దీనికి ఇప్పుడు ఒక పాలసీ తయారు చేయండి పాలసీ తయారు చేసి డిపార్ట్మెంట్ తప్ప చెప్పండి పలానా పాలన వారికి మీరు బిల్లు అడగద్దని రెండు వందల యూనిట్ కాల్చుకునేటువంటి వారు ప్రతి ఒక్కరికి అడుగుతాం చెప్పండి వైట్ రేషన్ కార్డు అంటారా లేకుంటే ఏమంటారా చెప్పండి ఒకసారి స్పష్టత లేదు అది కూడా మీరు ఏ పథకం అయితే ప్రకటించారో ఏ పైన స్పష్టత లేదు స్పష్టత లేకుండా అవగాహన లేకుండా ప్రకటించినటువంటి పథకాలు ఇవన్నీ చేయిత పథకం కానీ గురు పథకం కానీ ఇవన్నీ కూడా అనవసరంగా ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమాలు ఆధార్ కార్డ్ జిరాక్స్ పెట్టాలట రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలట ఇవి మళ్ళా కొత్త కొత్తగా కాయిదాలు పెట్టాలట ఇవన్నీ ఐటి కల్లా నాకు అనిపిస్తుంది ఈ కాలయాపన చేసి దరఖాస్తులు స్వీకరణ చేసి ఒక డబ్బాలు పెట్టడట మనం పోలింగ్ డబ్బలు పెడతారు చూడండి పోలింగ్ బాక్స్ మండలం కూడా డబ్బులు పెట్టి తాళాలు వేసి తీసుకుపోయి అది దాచిడట దరఖాస్తులే పారిపోతే భయంతో ఏమంటారు ఆ ట్రంక్ ట్రంక్ పెట్టాలి ట్రంక్ పెట్టాలి పోలింగ్ బ్యాడ్ పేపర్ పెట్టారు ఆ బ్యాడ్ పేపర్ పెట్టా తీసుకొని పోయారు ఆ ట్రంక్ పెట్టాల తాళాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పరిశీలిస్తారు ఎప్పుడు దానికి అమలు చేస్తారు ఎప్పుడు పేదవారికి అందిస్తారు ఇదంతా కేవలం డ్రామాలు నాటకాలు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఇదే కొనసాగుతుంది రేపిస్తాం ఎల్లుండి ఇస్తాం మా ఆఖరికి ఇది వస్తుంది దరఖాస్తులన్నీ తీసుకొని పరిశీలిస్తామని కంట్రోల్ చేస్తారు పరిశీలించే లోపల బడ్జెట్ సమావేశాలు వస్తాయి మా ఫిబ్రవరి మార్చిలో ఆ బడ్జెట్ సమావేశాలు కానీ అంటారు బడ్జెట్ సమావేశాలు కాగానే లోక్సభ పర్మనెంట్ యొక్క నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి పనులు ఇప్పుడు ఏం చేస్తే కదా అంటారు అది అయిపోయి మూడు నెలలు అవుతుంది అదైన తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తాయి దాని మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది మళ్ళీ ఏడాది పోతుంది ఈ విధంగా మొత్తానికి ప్రజలకు మొచ్చటి బెల్లం పెట్టి కాలయాపన చేసుకోవడానికి చేసేటువంటి కార్యక్రమాలు నేను అడుగుతున్నాను ఇందులో దీర్ఘకాలిక సమస్యలు కొన్ని ఉన్నాయి సత్వరంగా చేసేటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి మేము కూడా దీర్ఘకాలిక సమస్యలు ఇప్పుడే వెంటనే రాసి మంటలేం సత్వరంగా చేసేటువంటి దాన్ని మాట్లాడాను సత్వరంగా చేయాల్సినటువంటి దానికి సత్వరంగా చేయండి కథ కథానే ఉండదండి ప్రభుత్వం నేను మొన్నవరు చెప్పిన ప్రభుత్వం అనేది వ్యాపార సంస్థ కాదు ఇది ప్రభుత్వం అనేది ఒక సేవా సంస్థ సర్వీస్ ఇన్స్టిట్యూషన్ డబ్బులు వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి నిల్వ చేసుకోదు ప్రభుత్వం ఒక వ్యాపారం చేస్తే రాత్రి వ్యాపారం చేసుకొని సాయంత్రం ఇంటికి పోయి నేను పది లక్షల రూపాయలు వ్యాపారం చేసినా నాకు లక్ష రూపాయలు మిగిలినాయి అని చెప్పి పక్కన పెట్టుకుంటాడు ప్రభుత్వం వ్యాపార సంస్థ కాదు ఇది ఒక సేవా సంస్థ సర్వీస్ ఇన్స్టిట్యూషన్ ఇది వస్తుంటాయి పోతుంటాయి వండుతుంటాం ఎవరికైతే ఆకలి అవుతుందో వండి వండి పెడతాం అది తింటారు మళ్ళీ వండుతాం మళ్ళీ పెడతాం మళ్ళీ వండుతాం మళ్ళీ పెడతాం నువ్వు వండి పెట్టు కాలి కుండ ఉంది ఖాళీ బగోన్ ఉంది అంటే బట్ గరీబ్ వాళ్ళకు ఆకలైనా మేము పెట్టేసి నువ్వు వండిన పెట్టేసి నువ్వు వచ్చినావు మేము వండి పెట్టేసి వాటికి పోయినా పంపించేస్తే నువ్వు వచ్చి కూర్చున్నావు నువ్వు వండి పెట్టి అవడతానా నీకు కుండాలు ఉన్నాయి కాళి ఉన్నాయి అంటే మరి వండి వండిన తర్వాత పంచకపోతే పాసిపోతుంది అది ఖరాబ్ అవుతుంది అన్నం అన్న అన్నం అన్నం కాబట్టి ఎవరికి ఏం పంచాలనో రైతులకి ఏం పంచాలి పేదలకి ఏం పంచాలి గరీబాలకేం పంచాలి విద్యార్థులకి ఏం పంచాలి పనిచేసాం ఇప్పుడు రూపంచం అలా తీసుకొచ్చి ఎవరు పెంచుండు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాలు అప్పుడు అంతే ఉంటాయి ఇప్పుడు అంతే ఉంటాయి ఈరోజుగా పత్రికలు వచ్చింది దేశంలో నంబర్ వన్ రాబడిలో తెలంగాణ రాష్ట్రం ఈరోజు దాంలో ఆదాయం వాడుకోండి వాడుకొని దాన్ని ఉపయోగించుకోండి ప్రజలకు వచ్చాండి మంచిగా రైతులకు వంచండి విద్యార్థులకు వచ్చి మేము అమ్మ సమర్థిస్తాం హర్షిస్తాం అంతేగాని ఇతరుల మీద బట్టగాల్సి మీదేసేట కార్యక్రమం బంద్ చేసుకోండి మేము కూడా పది సంవత్సరాలు పరిపాలించినాం అగ్రికల్చర్ మినిస్టర్గా చేశాను ఐదు సంవత్సరాలు స్పీకర్గా చేశాను అంతకుముందు కూడా మినిస్టర్గా చేశాం మాకు అనుభవం ఉంది పరిపాలన ఎట్టే విధంగా చేయాలను ఊరికేనక్ గాడికి మేము మాట్లాడతలేం దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రిగా సభ్యులు కానీ ఎవరి పరిధిలో ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో తక్షలు అమలు చేయండి మీ ఇచ్చినటువంటి హామీని పూర్తిగా నిలబెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను మనం చేస్తున్నాను మేము కూడా ఇప్పుడు పార్లమెంట్ వారిగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం సన్నాహక సమావేశాలు మంచి రెస్పాన్స్ ఉంది బ్రహ్మాండంగా మంచిగా కార్యకర్తలు కూడా అవి అనుకున్న దానికంటే నిండుగా వస్తూ ఉన్నారు బస్సు వాళ్ళే పెట్టుకొని సొంత ఛార్జీతో వాళ్ళే హైదరాబాద్కి వచ్చి సమావేశాలు పాల్గొంటూ ఉన్నారు మంచి స్పందన ఉంది ఇది మాట్లాడతామని కాబట్టి ఈరోజు మా జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మేమందరం నిజాం జైరాబాద్ కింద వస్తాం మేము కాబట్టి జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు చాలామంది సూచన సలహాలు ఇచ్చారు దాన్ని వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు మనం జరిగినటువంటి ఎన్నికల్లో సరే గెలిచే వాళ్ళకి గెలిచాం ఓడేవారు ఓడారు మేము గెలిపోవడం సహజంగా తీసుకుంటాం నేను కూడా ఎనిమిది సార్లు పోటీ చేసి ఒకసారి ఓడాను భయపడలే బాధపడలే తను చాలా దేవ తీసుకున్నాం మళ్ళీ గెలిచి వస్తున్నాం మా తమ్ముళ్లు కూడా మా బిడ్డలు కూడా వయసు చిన్నవారు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా ఓడిపోయిన బాధ లేదు ప్రజాక్షేత్రం ఉన్నాం కాబట్టి తిరిగి ప్రజాక్షేత్రంలో నిలబడతాం ప్రజలకు ఆశీర్వాదంతో మళ్ళీ అధికారంలోకి వస్తాం ప్రజాసేవ చేయటానికి అంత ధైర్యం మాకుంది ఆ విధంగా ముందుకు వెళ్తాం ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ కూడా బ్రహ్మాండంగా మంచి సంఖ్యతో మెంబర్స్ గెలిపించుకుంటాం ఏ రోజు కూడా పోయేది లేదు ఆ ధైర్యపడేది లేదు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇది వారికి కొద్దిగా గాయమైంది కాబట్టి బయటకు రాలేకపోతున్నారు వారు కూడా బయటకు వస్తారు వారి నాయకత్వంలో వారు కూడా మొత్తం రాష్ట్రం వద్ద దిగారు ప్రచారం చేశారు మీరు చూసారు ఎక్కడ కూడా పరుష పదాల మాట్లాడలే ఎక్కడ కూడా అన్ని ఎలక్షన్ ప్రచార ఎలక్షన్ ప్రచారంలో ఎక్కడ కూడా విమర్శించలే ఎవరిని కూడా పరుషంగా మాట్లాడలే తను చెప్పినవి చేసుకుంటూ పోయాడు చేయబోయి చెప్పాడు తప్పితే ఆరే తూరే అని చెప్పేసి ఎక్కడ మాట్లాడలే మీరు మాట్లాడారు ఇష్టం వచ్చినట్టుగా వయసు దెక్కలేకుండా అనుభవం లెక్క లేకుండా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడారు మా సంస్కృతి అది కాదు మేము ఎక్కడ పోయినా మర్యాదగా ఉంటాం మా నాయకుడు చెప్పినటువంటి లక్షణాలు మాకున్న అలవాటైన ఏదేమైనా ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ప్రజా జీవితకు అంకితం అవుతాం తిరిగి మళ్ళీ పొడుగు అంకితం అవుతాం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అభ్యర్థుల పరిశీలన అభ్యర్థుల ఎంపిక అధిష్టానం చూసుకుంటుంది కేవలం రైతు భాష చెప్పాలంటే దున్నడం మావంతు ఏ విప్పన్నం అయ్యాలనేది అధిష్టానం నాయకుడు ఇంట్రెస్ట్ విత్తనమా చేత లేదు దున్నడం మావంతు పొలం దున్ని పెడతాం పొతం చేస్తామంట తెలంగాణ పొతం అంటాం ఆ పొతం చేసి పెడతాం ఏ విప్పన్నమయ్యాలనేది ఆయన అధిష్టానం చూసుకుంటుంది విత్తనం సెలెక్షన్ అయింది ఉంటాయి తమ్ముడు అక్కడక్కడ ప్రజాస్వామ్యంలో ఒకరిద్దరు ఉంటారు కొంతమంది చర్య కూడా తీసుకున్నాం ఎవరైతే బయటపడ్డారో రుజువైందో అటువంటి వాళ్ళు చర్య తీసుకుంటుంది ఇంత పెద్ద ఎలక్షన్లో ఒకరిద్దరు పది మంది ఉంటారు కానీ సహజంగా చాలామంది ఒక కార్యకర్తలు వన్ వన్ నాట్ టూ పర్సెంట్ వినైతే నైన్టీ ఎయిట్ పర్సెంట్ నైన్టీన్ పర్సెంట్ కార్యకర్తలు ప్రాణం తెగి పనిచేశారు రాతిభ మేము మేము క్యాండిడేట్ కట్టక మంచి పనిచేశారు ఇంకా మేమన్నా రాత్రి పన్నెండు కాదనభై ఎలక్షన్ పండుకున్నాం కానీ వాళ్ళు తెల్లవారు పనిచేశారు కాపల కాశారు ప్రచారం చేశారు ఎల్లుడు తిరిగారు వారి మనస్ఫూర్తి ఎందుకంటే గెలిచినా ఓడినా అందరు కష్టపడి పనిచేసేటటువంటి కార్యకర్తలను అనవసరంగా నిందారోపణ చేసి సస్పెండ్ చేయడం మంచిది కాదు రుజువైతేనే దానికి యాక్షన్ తీసుకుంటే తప్పితే నాకు నా దృష్టిలో మాత్రం నైన్టీ ఎయిట్ నైన్టీ పర్సెంట్ రైతు కార్యకర్తలు చాలా సంపూర్ణంగా పనిచేశారు థ్యాంక్ యూ అవునండి ఇక అవన్నీ మీరు క్యాండిడేట్ గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు మీరు ఎన్నిసార్లు అడిగినా మా పని పొలం దున్ని పెట్టడం విత్తనం ఆయన ఇష్టం థ్యాంక్ యూ